Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఇంకో వ్లాగ్తో వచ్చేసాను. నేను నిన్న చెప్పాను కదా లాస్ట్ డే ఇన్ వైజాగ్, రేపు ఇంకొక ట్రిప్కి వెళ్తున్నాము అని చెప్పేసి. సో ఇవాళ మేము కాకినాడ బయలుదేరాం ఎర్లీ మార్నింగ్. సో మా వారికి కొంత వర్క్ ఉందంటేను కాకినాడ కార్లో బయలుదేరామన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ ఇక్కడ దిగాము. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయనేటట్టు, సో రెగ్యులర్గా ఉండే ఇడ్లీలు అవి తినేసి ఇక్కడ కొంచెం ముందుకు వస్తే అన్నవరం సత్యనారాయణ స్వామిది కింద ప్రసాదం దొరుకుతుందంట, కొండ మీదకి వెళ్ళకుండానే అక్కడ తీసుకుందామని చెప్పి ఆగాం. దాని పక్కనే గోదావరి రుచులు అని ఉంటే ఒకసారి చూశాను. ఇక్కడ కోవా బిళ్ళలు బాగున్నాయి. సో ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే ఇక్కడ తీసుకోండి. మెయిన్ రోడ్ నుంచి వెళ్ళేటప్పుడు మీకు ట్రావెల్ చేసేటప్పుడు కోవా బిళ్ళలు అయితే నాకు నచ్చాయి అనమాట. వేరేవి నేనేం తీసుకోలేదు. పికిల్స్, పొళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. కొబ్బరి ఉండలు కూడా ఉన్నాయన్నమాట. నాన్ వెజ్ పికిల్స్ అన్నీ ఉన్నాయి. దీని పక్కనే ఇంకా చెక్క బొమ్మలది కూడా స్టోర్ ఉంది. సో ఇది ఫస్ట్ అయితే మనకి ఇది మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. పక్కనే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం పక్క కౌంటర్ పక్క షాప్స్ ఇవన్నీ ఇవన్నీ కూడాను. Excuse me. So ఇక్కడైతే అన్ని స్వీట్స్ అంటే గోదావరి అక్కడ ఉండే ఆ ఏరియాస్లో ఉండే స్వీట్స్, పికిల్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. చూసి మీకు కావాల్సినవి పర్చేస్ చేసుకోండి. నేను ఇక్కడ సోంపాపిడి తీసుకోలేదు, ఓన్లీ కోవా బిళ్ళలే తీసుకున్నాను. అది మేము రైల్వే స్టేషన్కి వెళ్ళేసరికి అయిపోయాయి అనమాట. సో మా పాపకు కూడా చాలా ఇష్టం, అందుకని అయిపోయాయి. జీడిపప్పు అవి కూడా ఉన్నాయండి, డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇది గోదావరి రుచులు ఇగోండి. సో ఇలా ఉంది. దీని తర్వాత మేము పక్కనే ఒక షాపు చెక్క బొమ్మలు అవి ఉన్నాయి. అంటే మనకన్నీ చెక్కలతో చేస్తారు కదా ఈ బొమ్మలన్నీ ఉండే షాప్స్ ఉండేసరికి ఇక్కడ కూడా వచ్చాను. ఎవరైనా బొమ్మల కొలువు పెట్టాలి అనుకుంటే ఇలా కలెక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా అక్కడ సీత సీతారాముల కళ్యాణం జరుగుతున్నట్టు. అదే కాదండి, ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఆఫ్ బొమ్మలు ఉన్నాయి. పిల్లలు నేను చాలా చిన్నప్పుడు చూసాను అనమాట, ఇలా చెక్క బొమ్మలతో ఆడుకునే వాళ్ళు, గిన్నెలని అవన్నీ ఉండేవన్నమాట. కిందన బుట్టలా కనిపిస్తున్నాయి కదా, సో అక్కడ బుట్టలు ఉన్నాయి, తట్టలు బుట్టలు ఉన్నాయి కదా. సో అవి డిఫరెంట్ కాస్ట్ అని చెప్పారు. సో ఇదంతా కూడా అవుటర్ ఏరియా. అండ్ ఇంకా చాలా చాలా బొమ్మలు ఉన్నాయన్నమాట. సో మొత్తం చూపిస్తాను చూడండి. ఈ ఏరియా మొత్తం ఫస్ట్ మీకు బయట నుంచి చూపించేస్తున్నాను. చాలా గోదావరి రుచులను ఉంటాయి. సో మీరు కావాల్సినవి చూస్ చేసుకొని ఒక్కొక్కసారి వీలుంటే టేస్ట్ చేసి వాళ్ళది ఫ్రెష్గా కాదంటే ఎన్ని రోజుల కిందట చేశారు అదంతా కూడా చూసి తీసుకోండి. నేను ఈ ఇండోర్ ప్లాంట్ అండ్ నర్సరీలోనే మీకు చూపించిన చెక్క బొమ్మలు అనమాట. ఇక్కడ చూడండి దశావతారాలు ఉంది. సో ఇలాగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది బొమ్మల కొలువులు. అలాగే మనకి వెంకటేశ్వర స్వామివి ఇంకా చూడండి పైన వెంకటేశ్వర స్వామిదే. ఇవేమో మా మా కాస్త మట్టివి కొన్ని బొమ్మలు, ఇలాగ చాలా సాయిబాబా బొమ్మలు అలా అన్నీ ఉన్నాయన్నమాట. దాంతోపాటు పిల్లలకు కావాల్సినవి కూడా ఉన్నాయి. స్కేల్స్ అని, నేను చెక్క స్కేల్స్ చూసి చాలా ఏళ్ళు అయిపోయింది, ఇక్కడ చూశాను. దాని తర్వాత బొమ్మలో బొమ్మ బొమ్మలో బొమ్మ ఉంటుంది కదా, అది తీసుకుందామని అడిగాను అనమాట. కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ ఎంతో చెప్పారు, కొంచెం ఎక్కువ అనిపించి ఆగిపోయాను. అలాగే చెప్పాను కదా చిన్నప్పుడు బుట్టలో బొమ్మలు ఆడుకునే వాళ్ళమని, ఆ బొమ్మలు కూడా తీసుకుందాం అనుకున్నాను. అది బొమ్మను బట్టి కాస్ట్ అన్నారు, అది కూడా తీసుకోలేదు. ఇది వచ్చేసి సామర్లకోట రైల్వే స్టేషన్. సో మేము సామర్లకోటలో ఎక్కామన్నమాట ట్రైను. నైట్ది చిన్న క్లిప్ అక్కడ యాడ్ చేయాల్సి వచ్చింది. సో అన్నీ కూడా పిల్లల బొమ్మలే, వాటర్ బాటిల్స్, ఫ్లాస్క్లు, దాని తర్వాత ల్యాంప్స్, నైట్ ల్యాంప్స్, దాని తర్వాత ఇంకా బ్లెండర్లు, జ్యూస్ బ్లెండర్లు, ఇవి కూడా కొత్తగా పెట్టారు. తర్వాత ఇవన్నీ స్లైమ్లు అవన్నీ, ఇంకా పిల్లలు ఇవన్నీ చూస్తే అస్సలు ఊరుకోరు కదా. సో మా మైథిలి అడిగింది, బట్ నేను ఇక్కడ ఏం తీసుకోలేదు, తనకేమో పెన్సిల్ అలాంటివి తీసుకున్నాను. అక్కడ కొండ మీద అన్నవరం అండి, అది అన్నవరం అనమాట. సో అక్కడ దాకా వెళ్ళలేకుండా మెయిన్ రోడ్ మీద తీసుకునే వాళ్ళు ఇక్కడ ఉంటాయి ప్రసాదాలు అటువంటివి. ఇప్పుడు నేను ప్రసాదం కౌంటర్ కూడా మీకు చూపిస్తాను. కింద దేవుడు కూడా ఉంటారు, స్వామిది చిన్న గుడి ఉంటుంది. ఆ గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని ప్రసాదం అది కూడా తీసుకోవచ్చు. సో ఇది వెనకాల నుంచి వ్యూ, గుడి వెనకాల వ్యూ. ఇది గుడి అన్నమాట. ఇవన్నీ ముందు ఇలా ఉంటుంది, పక్కన కౌంటర్ ఉంటుంది. సో ఇదిగోండి ఇదంతా గుడి, పక్కన మీకు కౌంటర్ కనిపిస్తున్నది కదా, ఇదిగోండి ప్రసాదం కౌంటర్ మెయిన్ రోడ్ మీదే. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇక్కడ కొబ్బరికాయలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ప్రసాదం మనకు పైకి కిందకి డిఫరెన్స్ కూడా ఏముండదు, సేమే ఉంటుంది. థర్టీ రూపీస్ ఎంతో పడుతుంది అనమాట. సో ప్రసాదం అక్కడికి ఇక్కడికి కూడా పెద్ద నాకైతే వేరియేషన్ ఏమి అనిపించలేదు, అక్కడ కూడా అంతే ఉంది అనిపించింది, ఇక్కడ అంతే అనిపించింది. సో అది అయిపోయిన తర్వాత మేము నైట్ టైము రిటర్న్ అంటే కాకినాడ నుంచి సామర్లకోట వచ్చేటప్పుడు చిన్న చిన్న క్లిప్స్ చేశాను అనమాట. సో అవి ఇక్కడ యాడ్ చేశాను. ఏంటి వీడియో మధ్యలో సగం చూపించానంటే ఇందాక రైల్వే స్టేషన్లో చూపించాను ఫొటోస్, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను అని అనుకోకండి. యాక్చువల్గా ఏమైందంటే కొన్ని వేరే ఫోన్లో తీసాను, కొన్ని వేరే ఫోన్లో తీసాను. సో అవి క్లబ్ చేసేటప్పుడు ఇలాగ జరిగింది, అంతే, ఏం లేదు. ఒకే ఫోన్లో తీసుంటే మీకు రెగ్యులర్గా టైం టు టైం వచ్చేది, లేకపోతే కొంచెం అలా మధ్యలో ఇదైతే మాత్రం నా ఫోన్లో ఏదో అప్పుడు ప్రాబ్లం ఉండింది, ఛార్జింగ్ అయిపోవడం ఏదో. సో అందుకని మీకు ఆ క్లిప్ వెనక్కి ముందుకి అయింది. ఇదంతా కూడా మళ్ళీ అన్నవరం నేను ప్రసాదం తీసుకున్న వెనకాల నుంచి తీస్తే ఇంత గ్రీనరీ. ఆల్రెడీ అన్నవరం వ్లాగ్ అనేది చేశానండి మేము అన్నవరం వెళ్ళినప్పుడు.
అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటిది నేను ఆల్రెడీ మీకు చూపించాను అనమాట. సో ఇక్కడ పైన అన్నవరం స్వామివారిని ఇక్కడి నుంచే మేము కూడా దర్శనం చేసేసుకున్నాం. దాంతో ఇక్కడ మేము మా పెద్దత్తయ్య గారు వాళ్ళ ఇంటి వాళ్ళ పాప ఇంటికి వచ్చాం కాకినాడలోని. నేను మార్నింగ్ స్నానం చేయలేదు, అందుకని అంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాను కదా, చేయలేదు. అందుకని టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకోలేదు, అందుకే మీకు దగ్గర నుంచి చూపించలేదు. ఇక్కడికి వచ్చి మేము ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. సో వీళ్ళ ఇంట్లో బొమ్మలు అవి చూసాక మైథిలి నన్ను పిచ్చెక్కించేసింది దీన్ని, నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని. చాలా బాగుంది హౌస్ అయితే, డబుల్ బెడ్రూము. ఇది హాల్ వచ్చింది, అక్కడ డైనింగ్ రూము, అది కిచెన్ అన్నమాట. స్పేషియస్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ నేను ఎక్కువసేపు హాల్లోనే ఉన్నాను, నేను బయటికి పెద్దగా వెళ్ళలేదు, మీకు అందుకే చూపించలేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఇంట్లో కుక్క ఉంటుంది. సో కుక్క అంటే నాకు భయం, అందుకని నేను ఇంకా లోపల రూమ్స్ బెడ్రూమ్లో పెట్టేశారు దాన్ని. ఇది సందు, బయట వైపు పెరడు అనమాట. అండ్ ఇది ముందు వైపు, ఇది ముందు వైపు ఇలా ఉంటుంది. సో కారు బైకు ఉన్నాయి, పైకి వెళ్ళలేదు కూడా నేను, అది ఎలా ఉందో కూడా తెలీదు, అందుకని మీకు పైన కూడా మేడ మీద చూపించలేదు. ఇది బయట, బయట కూడా చాలా రోడ్ అనేది చాలా విశాలంగా ఉంది. ఇది బీచ్కి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ అంత దూరంలో ఉంటుంది. యాక్చువల్గా మా వారు వర్క్ త్వరగా అయిపోతే బీచ్కి వెళ్దాం అనుకున్నాను. నేను కాకినాడ రావడం రెండోసారి, ఫస్ట్ టైం మా అమ్మ ఉన్నప్పుడు వచ్చాను, కానీ అస్సలు తెలీదు అనమాట. ఇప్పుడు వచ్చాను, వెళ్ళలేకపోయినా పిల్లలు ఇద్దరిని వేసుకొని ఏం వెళ్తానులే అనేసి ఇంకా నేను కూడా కాస్త వదిలేసాను అనమాట. మేము నా చెప్పాను కదా నైట్ సామర్లకోట వచ్చి స్టే ట్రైన్ ఎక్కామనేసి. మా ట్రైన్ కాకినాడ నుంచి స్టార్ట్ అయినప్పటికీ మేము ఇక్కడ సామర్లకోట వచ్చేసి ఎక్కామన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ ట్రైన్ కోసం వెయిటింగ్. నైట్ డిన్నర్ కూడా మేము ఏదో లైట్గా తీసేసుకున్నాం బయటే, నాకు లేకపోయినా మా వారికి లేకపోయినా పిల్లలకు ఉండాలి కనుక లైట్గా ఏదో తీసేసుకున్నాం ఇడ్లీ అలాంటివి. కానీ జర్నీ వల్ల తెలీదు, లేకపోతే టైర్డ్ అయిపోయి తెలీదు, పిల్లలు కూడా ఏమీ సరిగ్గా తినలేదనమాట. ఇది మా ఈ వై దసరాకు వచ్చినప్పటి వైజాగ్ ట్రిప్లో లాస్ట్ డే మేము బయట ఉన్నటువంటిది. మన నెక్స్ట్ నుంచి ఇంటికి వెళ్ళిపోతాం. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.